బాగి కబోర్డ్లో బట్టలన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. అలా సర్దుతూ ఉన్నప్పుడు ఒక ఫైల్ అనుకోకుండా కింద పడిపోతూ ఉంటుంది. బాగి కంగారుగా ఆ ఫైల్ని తీసి మళ్ళీ కబోర్డ్లో పెట్టబోతూ ఉంటే అందులో నుంచి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడిపోతుంది. అది గాలికి మంచం కిందికి వెళ్ళిపోయేసరికి బాగి ఇక ఆ ఫోటోని తీద్దాము అని బెడ్ దగ్గర కింద పడుకొని తన చేత్తో ఆ ఫోటోను తీయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గాలి రావడంతో ఫోటో ఇక గాలికి అటు ఇటు వెళ్తూ ఉంటుంది. బాగి ఇక ఆ ఫోటో అలా వెళ్తూ ఉంటే ఫోటో వెనకాలే వెళ్ళి ఇక ఆ ఫోటోను తీసి చూస్తూ ఉంటుంది. ఫోటో తీసి చూసేసరికి అది ఆరు ఫోటో కావడంతో బాగి ఆ ఫోటో చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి అక్క ఫోటో ఇక్కడుంది అని చాలా షాక్ అయిపోతూ బయట గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. అక్కడే గుప్తా ఆరు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగి ఆరు ఫోటోని చేత్తో పట్టుకొని ఇక ఆరు దగ్గరికి వచ్చి అక్క అని పిలిచేసరికి ఆరు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. తన చేతిలో ఉన్న ఫోటోను ఆరుకు చూపిస్తూ ఈ ఫోటో మీదే కదక్క అని బాగి ఆరుని అడిగేసరికి ఆరు గుప్తా ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి బాగీకి ఆరు అక్క ఇద్దరు కూడా ఒకరే అన్న విషయం తెలిసిపోతుందా, లేదంటే ఆరు ఏదైనా చెప్పి తప్పించుకుంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.